ఈ సింగనగర్లో జరిగిన విషయం ఏదైతే ఉందో దాన్ని సమర్థించవచ్చు అంటారా? జస్ట్ ఆకతాయి చేసిన పని ఒకటి.
అదేంటంటే ఇప్పుడు ఇప్పుడు జరిగింది ఏంటంటే ఎక్కడి నుంచో రాయి వచ్చింది. ఒక విఐపి వచ్చినప్పుడు పవర్ ఆపటం అంటే చాలా తక్కువ అసలు ముందు. ఎందుకంటే ప్రొటెక్షన్ చూసుకోవాలి. ప్రొటెక్షన్ చూసుకుని అతనికి జగన్కి ఇచ్చుకున్న తర్వాతే పవర్ ఆపండి అని చెప్పాలి. అది జగన్ చేసిన పని. అది కేవలం అక్కడ జగన్ చేపించాడు. ఈ విధంగా రాయి కొట్టండి, కొడితే నాకు ఓట్లు పడతాయి, నా మీద సాగు పెరుగుతుందని చెప్పేసి చేసుకున్న ఒక విఐపి వస్తున్నా అంటే ముందు అక్కడ ఉన్న పోలీస్ ప్రొటెక్షన్స్ కానీ, విఐపీలో ఉన్నటువంటి సెక్యూరిటీ బాడీ సెక్యూరిటీస్ కానీ వీళ్ళందరూ ఏం చేయాలంటే ముందు అతను సపోర్ట్ తీసుకున్న తర్వాత ఆ కరెంట్ ఆపండి అబ్బాయి అని చెప్పుకోవాలి. వీడు ముందే ప్లాన్తోనే డాబా కొట్లు కానించి ఆ గంగనమూడి దాకా రావాలంటే రెండు గంటలు పట్టింది. ఈ రెండు గంటల్లో అక్కడి నుంచి ఆపుకుంటూ వచ్చారు.
హుహుహు. ఓకే.
డాబా కొట్ల కాడి నుంచి ఆపుకుంటూ వచ్చారు కరెంటు. అక్కడే పోలేదు కరెంటు, అక్కడి నుంచి పోయింది కరెంటు. అక్కడి నుంచి పోయినప్పుడు నువ్వు ఎంత జాగ్రత్తగా ఉండాలి? అక్కడున్న ప్రొటెక్షన్స్ కానీ అక్కడున్న మా బాడీ గార్డ్స్ కానీ ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఆల్రెడీ జరిగి ఉంది ఇంతకు ముందు పరిమాణం మీద, మళ్ళీ జరుగుతుంది కదా ఇట్లాగే అనుకోవచ్చు కదా మనం కూడా. ఇదంతా డ్రామా అండి కేవలం.
సార్ మరి చూసుకుంటే ఆయన మైనర్ కుర్రోడు, పనులు చేసుకునే వాళ్ళు అంటున్నారు.
పదహారు సంవత్సరాలు పదిహేను సంవత్సరాల పిల్లలే మళ్ళీ వేసింది కాడ, అలాగే మైనర్ పిల్లలు.
అవునా? ఓకే. ఓకే.
అదే
ఏదన్నా కౌన్సిలింగ్ ఇచ్చేసి వదిలేసే సెక్షన్లు ఎక్కువ ఉంటాయి అంటారా? ఖచ్చితంగా శిక్ష అమలు చేస్తారా?
అయితే ప్రజెంట్ ఏంటంటే ఈ మళ్ళీ పాప వీళ్ళిద్దరు కాడ ఆ సతీష్ అని దుర్గారావు కాడ ఈ ఏ సంవత్సరం బయటికి రారండి.
ఓకే.
ఈ వేసిన గ్లామింగ్ ఇది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు లాస్ట్ టైం సీన్ చూసాం, కోడికత్తి సీన్ని, ఆడు ఐదు సంవత్సరాలు జైల్లో అనుభవించాడు.
అంటే మాజీ ఎమ్మెల్యే గారి పేరు కూడా రావడం జరిగింది. <chuckles> ఇవన్నీ చూసుకుంటే ఎలా ఉంటుంది సార్ అది?
అదే అంటే పార్టీ పరంగా కాదు కానండి, అది కావాలని చేసిందే ఇది మాత్రం.
ఆ!
అది అంటే ఆయన విషయం ఈ విషయం కాదు, పార్టీ కదా బొమ్మ ఉండడం అయితే అతను ఏదైనా టీడీపీ పార్టీ అవ్వచ్చు కానీ కానీ వేసింది కాదు ఆయన.
Okay. Okay.
అదండి.
Okay sir. Sir చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికలు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మే పదమూడున జరగబోతున్నాయి. జూన్ నాలుగున కౌంటింగ్ ఉంది. సో ఈ ప్రభుత్వం చేసిన హామీలు కానివ్వండి, సంక్షేమ పథకాలు కానివ్వండి, జనానికి ఎంతవరకు చేకూరినాయి అని మీ అభిప్రాయం సార్?
అయితే ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద కూడా సంక్షేమ పథకాలు అమలుపరిచారే కానీ అభివృద్ధి లేదు. ఫస్ట్ పాయింట్ సంక్షేమ పథకాల్లో ప్రస్తుతానికి ఇళ్ల స్థలాల గురించి తీసుకుందాం.
ఓకే.
ఇళ్ల స్థలాలు అనేవి కాడ అందరికీ ఇచ్చినట్టు ఇచ్చాడు కానీ ఒక్కరి కాడ ఇల్లు కట్టిన దాఖలు లేవు, ఏంటి లబ్ధి చేకూర్చలేదు. పేరుకి మాత్రం పట్టాలు ఇచ్చారు, అవి మోసపూరు పట్టాలన్నీ, అవి ఉపయోగంలో పట్టాలు అంటారు అందరి కాడ. దీనివల్ల ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఇళ్ల పట్టాల గురించి సంక్షేమ పథకాల్లో ఫస్ట్ పాయింట్ చెబుతున్నాడు, నేను ఇళ్ల పట్టాలు ఇచ్చాను అందరికీ, దానివల్ల ఉపయోగమే లేదు. ఏంటి రెండో పాయింట్కి వచ్చేసరికి వికలాంగుల పెన్షన్లు కానీ వృద్ధుల పెన్షన్లు కానీ ఈ ఈ తీసుకుంటే దీంట్లో కూడా మోసమే. వృద్ధుల పెన్షన్ కూడా వికలాంగుల పెన్షన్ కూడా ఏంటి రూపాయి ఇస్తున్నాడు, యాభై రూపాయలు తీసుకుంటున్నాడు.
ఏంటి ఇటు పెన్షన్ సమానం చేశాడు. సమానం చేయడం వల్ల దాని ఉపయోగం లేదు. జగన్ గారు చేస్తున్నాడని పేరుకే కానీ దానివల్ల ప్రజలకి ఏమీ లబ్ధి చెందలేదు. ఇప్పుడు ఆటో వాళ్ళకి పదివేల రూపాయలు వేస్తున్నాడు ఇయర్లకు వచ్చేసి. ఆ పదివేల రూపాయలకి ఇన్కమ్ ట్యాక్స్ అని ట్యాక్స్లు అని చెప్పేసి మొత్తం మీద కలిపేసి ఆ రిపేర్లకు అని చెప్పేసి చాలా ఖర్చు అవుతుంది. చాలామంది చెప్పుకుంటున్నారు, చాలా చోట్ల చూస్తున్నాం మనం. అందుకని డెవలప్మెంట్ లేదు, ఎక్కువ శాతం డెవలప్మెంటు. ఈ పెన్షన్ విషయంలో కూడా మా వికలాంగుల పెన్షన్లోకి వచ్చేసరికి హిజ్రాలను కలిపాడు, అది చాలా దారుణం మాకు. హిజ్రాలు కలపకూడదు. హిజ్రాలు రోజుకు వచ్చేసి వాళ్ళు పదివేలు ఇరవై వేలు సంపాదించుకునే కెపాసిటీ ఉంది వాళ్ళ దగ్గర. వికలాంగులు ఏంటంటే ఇంట్లో భుక్తి లేకుండా పాపం ఏ పనికి వెళ్ళలేకోకుండా వికలాంగులు చాలామంది ఇళ్ళలో బతుకు. ఇప్పుడు మాలాంటి వారు కొద్దిగా నడవగలుగుతున్నాం కానీ చాలామంది ఇంట్లో మంచం పడి ఉన్న కుటుంబాలు ఉన్నాయి చాలా వరకు. దాంట్లో కూడా వ్యతిరేకంగా చేసేస్తున్నారు. అందుకని చెప్పేసి దయచేసి జగన్ గారి దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి ఈ మాటలు కూడా సమానం చేయకోకుండా, ఏంటి పర్సంటేజ్ లిమిట్ లేకోకుండా ప్రతి ఒక్కరికి కూడా ఆరు వేలు పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూర్చాలని చెప్పేసి మా యొక్క సంఘం తరపున మేము కోరుకుంటున్నాం. ఇది
ఈ ఉమ్మడి పొత్తు ఏదైతే ఉందో దీనివల్ల ఏదన్నా రేపు మార్పు వచ్చే అవకాశం ఉందంటారా? అంటే ఓటింగ్ సెక్షన్ తారుమారు.
చాలా వరకు మార్పు వచ్చిందండి, చాలా వరకు మార్పు వచ్చింది.
ఓకే.
ఎందుకంటే సమీకరణలు తెలుసుకుంటున్నారు. ఇప్పుడు రూపాయి ఇస్తున్నాడు జగన్, ఇట్లేదు అంటలేదు, సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు కానీ దానివల్ల ఉపయోగం లేదు. ఇస్తున్నాడు మళ్ళీ లాగేసుకుంటున్నాడు. అర్థమైందా? గ్యాస్ బండి కానీ నిత్యావసరాలు కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా ఏంటి రూపాయి ఇస్తున్నాడు, పది రూపాయలు తీసుకుంటున్నాడు అండి. దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ఈ మార్పు వచ్చింది కంపల్సరీ కూడా, ఎందుకంటే ఉమ్మడి పొత్తు ఉంది కనుక కొంచెం మార్పు రావచ్చింది. డి అంటే డిగా అంటే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు రావు, కంపల్సరీ వంద డెబ్బై మధ్య ఉంటాడని అనుకుంటున్నాం జగన్ గారు. మిగతా మరి సపోర్ట్గా ఉమ్మడి కూటమిగా ఉండిద్ది.
సో రేపు వీసేది ఫ్యాన్ గాలి అంటారా, సైకిల్ అంటారా?
అది ఫ్యాన్ గా సైకిల్ అనేది జన సమీకరణ బట్టి, ఎందుకంటే వాళ్ళు ఒక నాలెడ్జీ ఎవరు చెప్పలేరు, వాటర్ నాలెడ్జీ ఎవరు కూడా ఏ ఊళ్ళు కూడా కనుక్కోలేరు వెళ్ళింది అక్కడ. కాకపోతే వాళ్ళు ఇప్పుడు పోయినసారి last year Chandrababu Naidu election మూమెంట్లో ప్రతి డ్వాక్రా గ్రూప్కి ఇరవై వేలు వేసాడు. ఏం సుఖం, ఎలక్షన్ ముందే నెల ఉందనగా ఇరవై వేలు వేసాడు, మరి అందరూ తుడిచేసారు. అట్లా ఒక మార్పు చూస్తారు. ఇప్పుడు జగన్ చూశారు, ఈసారి చంద్రబాబు నాయుడు చూస్తారేమో ఈ ఒకసారి అవకాశాన్ని బట్టి.